హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jaya Farming. చూడండి, మేము ఈరోజు చెట్లకి ఆకు అనేది పెరిగేసాం పూర్తిగా. కాయలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఒక్కొక్క చెట్టుకు చూడండి ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయో. ఈరోజు కాయలు కోసేది ఉంది, అందువల్ల మేము మొత్తం ఆకు అనేది పెరిగేసాము. సుమారుగా మనిషి ఎత్తు అనేది పెరిగేసాము. ఓకేనా? చూడండి ఏ విధంగా ఉంటున్నాయో కాయలు. ఈరోజు కాయలు అనేది కోసాము. చూడండి అరబానికి ఎంత నీట్గా పేర్చారో. ఇంటికాడ ఈ విధంగా ఎవరే కానీ పేర్చుంటారు నాకు తెలిసి. ఈయన మా విజయ్ అన్న పేర్చింది. దాదాపు అరవై కట్టలు డెబ్బై కట్టలు కనుక వస్తాయి. కాయలు చూడండి లైన్గా యూ షేప్లో పోసేందుకు కాయలు ఈరోజు చాలా దండిగా వచ్చాయి. కాయలు అనేది చాలా దండిగా ఉన్నాయి. అరుణ్ బాయి మా నాన్న ఇద్దరు కాటలను అయితే కొట్టడం జరుగుతుంది. ఓకేనా? చూడండి ఏ విధంగా ఉన్నాయో. యూ షేప్లో పోస్తే కూర్చోనాటికి బాగుంటుందని పోసాము. ఓకేనా? ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.